ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు. శ్రోతలకు నమస్కారం. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాలుష్య నియంత్రణ మండలి రీజనల్ ఆఫీస్ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో జూన్ 5వ తేదీ ఉదయం 8 గంటలకు గ్రీన్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంపై ఆకాశవాణి నివేదిక వింటారు. ఈ ర్యాలీ జిల్లా బాల్భవన్లో నిజామాబాద్ జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ శ్రీమతి సునీతా కుంచాల గారు మరియు కాలుష్య నియంత్రణ మండలి అధికారి శ్రీ లక్ష్మణ్ ప్రసాద్ గారు జెండాను ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ జిల్లా బాల్భవన్ కేంద్రం నుండి ప్రారంభమై ఖలీల్వాడిలోని రాజీవ్ గాంధీ ఆడిటోరియం వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్రతినిధులు, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు, సిబ్బంది, అటవీ శాఖ అధికారులు, సిబ్బంది, నిజామాబాద్ ఐఎంఏ ప్రతినిధులు, సామాజిక సేవా కార్యకర్తలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం న్యూ అంబేద్కర్ భవన్లో మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అసిస్టెంట్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ కుమారి మానస కాలుష్య నియంత్రణ మండలి నిర్వహిస్తున్న కార్యక్రమాలను ఆహుతులకు వివరించారు.
అందరికీ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి కాలుష్యాన్ని అరికట్టే ప్రయత్నంగా కాలుష్యాన్ని కట్టడి చేసేయడానికి ఒక చట్టబద్ధమైన సంస్థ. మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 10 రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ నిజామాబాద్ రీజనల్ ఆఫీస్కి వచ్చేసి 6 జిల్లాల్ని కవర్ చేస్తూ ఉంటుంది. ఆదిలాబాద్, నిజామాబాద్, మంచిర్యాల్, ఆసిఫాబాద్, కామారెడ్డి, నిర్మల్. ఈ 6 జిల్లాలకి గాను ఒక ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, ఒక అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, ఒక అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్, మిగతా సిబ్బందితో కలిసి మేము 6 జిల్లాలని పర్యవేక్షిస్తూ ఉంటాం. సో ఇప్పుడు మేమున్న స్టాఫ్ కొద్దినే కాబట్టి 6 జిల్లాలకి సరిపడా ఒకటే చోట నిజామాబాద్లో హెడ్ క్వార్టర్స్గా మేము ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నాము. సో ఈ ఎన్విరాన్మెంట్ గురించే కాకుండా మేము దివాళీ టైంలో మన డిస్ట్రిక్ట్స్లో ఉన్న శబ్ద కాలుష్యం ఏ విధంగా ఉంటుంది, సో అవన్నీ మానిటరింగ్ చేస్తూ ఉంటాము. అలాగే వాటర్, ముఖ్యంగా మన గోదావరి రివర్ పరివాహక ప్రాంతంలో ఈ 6 జిల్లాలు ఉన్నందున ఈ ప్రతి నెల గోదావరి పరివాహక ప్రాంతాల్లో వాటర్ యొక్క నమూనాలు సేకరించి సో మనం రెగ్యులర్గా టెస్ట్ చేస్తూ ఉంటాము. సో అలాగే గణేష్ ఉత్సవాలు వచ్చినప్పుడు కూడా అవగాహన పెంపొందించడానికి మట్టి విగ్రహాలను కూడా ప్రోత్సహిస్తూ ఉంటాము. అలాగే ఇలాంటి ప్రతిభ కనబరిచ తెలియజేయడానికి పిల్లలకి కూడా కాంపిటీషన్స్ కండక్ట్ చేసి మా వంతు కృషి తెలియజేస్తూ అందరికీ ఎన్విరాన్మెంట్ గురించి అవగాహన కల్పించే ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉంటాము. సో దీనిలో భాగంగా అందరు పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks.
అనంతరం కాలుష్య నియంత్రణ మండలి అధికారి శ్రీ లక్ష్మణ్ ప్రసాద్ గారు మాట్లాడుతూ,
అందరికీ ముందుగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇదివరకు మా మానస ఏఈ గారు చెప్పినట్టు మేము regional office pollution control board ఈ 6 జిల్లాల పరిధిలో ఉన్న ఇండస్ట్రీస్ అన్నింటినీ మానిటర్ చేస్తూ ఎయిర్ వాటర్ శాంపిల్స్ అంటే నీటి కాలుష్యం కానీ గాలి కాలుష్యం కానీ వాటి యొక్క శాంపిల్స్ తీస్తూ రెగ్యులర్గా మన మానిటరింగ్ ఎలా ఉంది, వాటి యొక్క ట్రెండ్స్ ఎలా ఉన్నాయని కూడా మా స్టేట్ పీసీబీ పంపించడం జరుగుతుంది. అలాగే మన ప్రపంచంలో ఉన్న అన్ని లైక్ ఆల్ స్టాండర్డ్స్ మనం మీట్ కావడానికి ఏమైతే చట్టపరమైన చర్యలు ఏవైతే తీసుకోవాలో ఇండస్ట్రీస్కి మేము వాళ్ళకు నివేదిస్తూ ఉంటాము. వాళ్ళు ఏమైనా అతిక్రమించినట్టయితే వాటికి నోటీసులు జారీ చేసి మళ్ళీ వాటిని ఘాటును పెట్టడం జరుగుతుంది. సో ఈరోజు మనకు మెయిన్గా ఈ వరల్డ్ ఎన్వైరన్మెంట్ డే రోజు మా ఆహ్వానం అనుకుని ఇక్కడ విచ్చేసినటువంటి district senior civil judge company Padmavathi గారికి, అలాగే ఫారెస్ట్ సిబ్బందికి, బాల్భవన్ సిబ్బందికి, అలాగే ఇండస్ట్రీస్కి మరియు ముఖ్యంగా స్టూడెంట్స్ మరియు వారి పేరెంట్స్ అందరికీ తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ తరఫున ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ గ్రీన్ ర్యాలీకి భాగ్యమైన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ప్రతి ఒక్క సంవత్సరం ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే రోజు ఒక థీమ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అంటే సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు ఒక థీమ్ ఇస్తారనమాట. అంటే ఇది 1972లో స్టాక్హోమ్ స్వీడన్లో ఈ ప్రోగ్రామ్ చేయాలి, ఎవ్రీ ఇయర్ June 5 రోజు మనకు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే చేయాలని నిర్ణయించడం జరిగింది. ప్రతి ఏటా ఒక థీమ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే లైక్ లాస్ట్ ఇయర్ మనకు బీట్ the plastic అనేది ఒక థీమ్ వచ్చింది, అంతకుముందు combat the air pollution. So ఈసారి వచ్చేసి ఈ యొక్క థీమ్ ఏంటి, land restoration, desertification and drought resilience. అంటే నేల పునరుద్ధరణ, ఎడారీకరణ తట్టుకొని అధిగమించడం ద్వారా మన భూమిని మనం కాపాడుకోవడం. సో ప్రస్తుత పరిస్థితుల్లో మన భూమిని సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి దాని ప్లేస్లో జ్యూట్ బ్యాగుల్ని, క్లాత్ బ్యాగుల్ని వినియోగించాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ తమ ముఖ్యమైన రోజుల్లో మొక్కలు నాటాలని కోరుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర నియంత్రణ మండలి తరఫున పర్యావరణ పరిరక్షణకై అవగాహన పెంపొందించడానికి జ్యూట్ బ్యాగుల పంపిణీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
నేటి బాలలే రేపటి పౌరులు కావున చిన్ననాటి నుంచి విద్యార్థులు పర్యావరణ పరిరక్షణ అవగాహన పెంపొందించాలని సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ప్రతి సంవత్సరం బాలభవన్ ఉపాధ్యాయుల సహకారంతో విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ అంశాలపై కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు కూడా విశిష్ట అతిథుల ద్వారా బహుమతులు అందజేయడం జరుగుతుంది. మా పర్యావరణ పరిరక్షణ అవగాహన కార్యక్రమం నిర్వహించిన ఈ కార్యక్రమంలో తమ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికి సెలవు తీసుకుంటాం. Thank you.
Retired ఉపాధ్యాయులు, అడ్వకేట్ మరియు సామాజిక సేవా కార్యకర్త శ్రీ రామారావు గారు మాట్లాడుతూ,
ప్రియాతి ప్రియమైనటువంటి చిన్నారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ కూడా నమస్కారం. అసలు ప్రత్యేకమైనటువంటి చాలా ప్రమాదకరమైన సమస్య ఇవాళ ప్రపంచంలో పర్యావరణ సమస్య, రెండవది తీవ్రవాద సమస్య. ఈ రెండు సమస్యలే మొత్తం ప్రపంచ దేశాల్ని పట్టు పీడిస్తున్నాయి. వాటి మధ్యనే జరుగుతున్నటువంటి వార్లు కూడా మనం చూస్తున్నాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సార్ ఇందాక చెప్పినట్టుగా ఎప్పుడు ప్రారంభమైందంటే 1972లో స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్ లోపల 5 నుంచి 16వ తారీఖు మధ్య లోపల ఒక 100 దేశాలు, 100 countries from all over the world అక్కడ సమావేశమయ్యి పర్యావరణ సమస్యల మీద చర్చించుకున్నాయి. చర్చించుకొని తమ తమ దేశాల్లో ఈ పర్యావరణ సమస్యల్ని మిటిగేట్ చేసుకోవడం కోసము, తొలగించుకోవడం కోసము ఏమేమి చర్యలు చేపట్టాలో అక్కడ నిర్ణయం తీసుకున్నారు. అందుకోసము యునైటెడ్ నేషన్స్ అప్పటి నుంచి కూడా జూన్ 5ని ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంట్ డేగా డిక్లేర్ చేసింది. అది నేపథ్యం. ఇకపోతే ఎన్విరాన్మెంట్ అంటే ఏంటిది? నేను చిన్నారులను ఉద్దేశించి మాట్లాడతా, పెద్దవాళ్ళకి ఆల్రెడీ సబ్జెక్ట్స్ తెలుసు. ఎన్విరాన్ అంటే నీ చుట్టూ ఉన్నది అని అర్థం. ఎన్విరాన్ అంటే లాటిన్ భాషలో నీ చుట్టూ ఉన్నది. మన చుట్టూ ఏముంది? మన చుట్టూ ఏముంది ఎవరైనా చెప్తారా పిల్లలు? మన చుట్టూ మనం పీల్చుకునే గాలి ఉంది. మన చుట్టూ అనేక జంతువులు ఉన్నాయి. మనలాంటి మనుషులు ఉన్నారు ఈ సమాజంలో. మన కింద భూమి ఉంది. ఇన్ని రకాలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా కలిపి ఎన్విరాన్మెంట్ అంటాం. తెలుగులో పర్యావరణము అంటాం. పరి ప్లస్ ఆవరణము. పరి అంటే నీ చుట్టూ ఉన్నది, ఆవరణం అంటే ఆవరించి ఉన్నది. ఏమి ఆవరించి ఉంది అంటే ఈ కాన్సెప్ట్ రెండు వాక్యాలు మీరు అర్థం చేసుకుంటే ఎన్విరాన్మెంట్ అనే కాన్సెప్ట్కి మనం వెళ్ళిపోవచ్చు.
IMA president doctor Srisailam గారు మాట్లాడుతూ,
పొల్యూషన్ దేనివల్ల అవుతుంది కూడా చాలా మందికి అవగాహన ఉంది, కానీ సొల్యూషన్స్ గురించి మనం ఎవరము కృషి చేయడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు. సో నాకు తెలిసి ఏ మీటింగ్ అయినా కానీ అరగంటలో అయిపోతే అది బాగా successful. Beyond half an hour అది ఎవరికి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నేను ఎక్కువసేపు మాట్లాడను, 5 పాయింట్స్ చెప్పిపోతాను. వెరీ ఇంపార్టెంట్, పిల్లలు మీరు చాలా ఇంపార్టెంట్. మీకు వచ్చే భవిష్యత్తు, మీకు వచ్చే ఫ్యూచర్ కాపాడుకోవాలంటే మీరు కూడా కొంచెం కష్టపడాలి. స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళ కాంపిటీషన్ జరిగినాయి, how to protect our environment. So 5 points. First, recycle, reduce and reduce and reuse. So వేస్ట్ని మనము తగ్గించాలి, దాన్ని రీసైకిల్ చేసుకోవాలి, దాన్ని రీయూజ్ చేసుకోవడానికి పద్ధతులు నేర్చుకోండి. సో వేస్ట్ మేనేజ్మెంట్ చాలా important. Warming, global warming, global warming అంటున్నాము మనం. ఇక గ్లోబల్ వార్మింగ్ లేదు, నెక్స్ట్ గ్లోబల్ బాయిలింగ్కే పోతున్నాము. మనం అందరం చూస్తాము, ఇప్పుడు 50 దాకా డిగ్రీస్ చేరుకుంటుంది. చెట్లు నాటుతున్నారు అందరూ, కానీ వాటిని పెంచడం లేదు. అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు, చెట్టు నాటినట్టు సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నారు, ఫేస్బుక్లో పెట్టుకుంటున్నారు. కానీ ఓ 2 సంవత్సరాల తర్వాత నేను నాటిన చెట్టు ఇంత పెద్దగా అయింది అని ఎవరు ఫోటోలు పెట్టుకోవడం లేదు. సో ఇప్పటి నుండి మీరు అందరూ ఏం చేయాలి అంటే, ఫోటోలు కేవలం నాటినప్పుడు కాదు, దాన్ని పెంచి పెద్దగా చేసేదాకా కూడా ఫోటోలు తీసుకోండి. నాకు ఈ సమయం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
తరువాత district science officer Shri Ganga Kishan గారు మాట్లాడారు.
మేము డిపార్ట్మెంట్ పరంగా అనేక ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. నేషనల్ గ్రీన్ కోర్ ఆధ్వర్యంలో మేము చేస్తున్న పిల్లలకు అవగాహన కలిగించేటువంటి అనేక కార్యక్రమాలు చేస్తాము. అవి ప్లాంటేషన్ కావచ్చు, తర్వాత బీట్ the plastic pollution అంటే ప్లాస్టిక్ని వాడద్దు అని చెప్పడం కావచ్చు. పిల్లలు అద్భుతంగా దీని మీద డ్రామా కార్యక్రమాలను కండక్ట్ చేస్తే అద్భుతంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రైజెస్ వస్తూ ఉన్నవి. అలాగే ఈ మట్టి విగ్రహాలను తయారు చేయడాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం, డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. అలాగే మరి ప్రజా సైన్స్ వేదిక ఆధ్వర్యంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే అనేక రకాలైనటువంటి పొల్యూషన్ నివారించేటువంటి అనేక యాక్టివిటీస్ కలిగిస్తున్నాం. మరి ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే పర్యావరణము అత్యంత ముఖ్యమైనది అనేటువంటి విషయము ప్రతి ఒక్కరికి మనకు అర్థమవుతుంది. అవగాహన అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంది.
మరి సమస్య ఎక్కడ వస్తుంది? ఇక్కడ యాక్షన్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా వచ్చింది. మనము టెంపరేచరు గత తర్వాత 20 సంవత్సరాల తర్వాత 50-55 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతకు చేరుకుంటుందని గత 3-4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం. కానీ నిన్న మొన్ననే మనం చూసాము, ఢిల్లీలో కావచ్చు, ఇటు నాగ్పూర్లో కావచ్చు, 56-55 డిగ్రీ సెల్సియస్ వరకు చేరింది. మరి దాని అంతటికీ పరిష్కారం అంతా ఏం కనిపిస్తుంది అంటే మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడం అనేది ప్రధాన బాధ్యతగా కనిపిస్తూ ఉంటుంది. మరి మనం మొక్కై వంగనిదే మానై వంగదంటాం. మొక్కలు అంటే పిల్లలు, పిల్లలకు అవగాహన ఉంది కానీ వారి యొక్క అటిట్యూడ్లో మార్పు రావడం అనేటువంటిది మేమైతే చూడడం లేదు. చాలా కాలంగా అనేక యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు పిల్లలు అద్భుతంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రైజెస్ తీసుకుంటున్నారు, వెళ్తూ ఉన్నారు. నాకేమనిపించిందంటే పిల్లలు కాదు మారాల్సింది, పెద్దలుగా మనం ఉన్న వాళ్ళము ఇంటి దగ్గర ఎన్విరాన్మెంటల్ ప్రాక్టీసెస్, కన్సర్వేషన్ ప్రాక్టీసెస్ మనం చేస్తూ ఉంటేనే, ఇప్పుడు సార్ చెప్పినట్టు వాటర్ కన్సర్వేషన్, ఇలా రకరకాల కన్సర్వేషన్స్, ప్లాస్టిక్ బ్యాగ్ని బదులు మనం క్లాత్ బ్యాగ్ని ఎందుకు తీసుకుని వెళ్ళడం లేదు? పెద్దలుగా ఉన్నటువంటి మనం ప్రాక్టీస్ చేస్తే పిల్లల్లో మార్పు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అవగాహన ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యంగా ప్రాక్టీస్ ఎక్కువగా చేసినట్లయితే విద్యార్థుల యొక్క ఆలోచన విధానంలో మార్పు వచ్చి, పిల్లల్లో మార్పు వచ్చి రేపటి పర్యావరణ భవిష్యత్ అంతా దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మాపైనే ఉంది అనేటువంటి ఒక అంతర్లీనంగా, హృదయాత్మకంగా అంతర్లీనంగా పిల్లల్లో వెళ్ళిపోయినప్పుడు ఇది సాధ్యమవుతుంది. కానీ అనేక సందర్భాల్లో అవగాహన కార్యక్రమాలు పెట్టుకోవడం వల్ల లాభం లేదు. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అనంతరం డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ,
ఈరోజు మనందరికీ తెలుసు పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే జరుపుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మనకి? మనం మర్చిపోతున్నాం కాబట్టి. పర్యావరణం మనకు అన్ని ఇచ్చింది, ఆహారం ఇచ్చింది, నీరు ఇచ్చింది, స్వచ్ఛమైన గాలి ఇచ్చింది. రిటర్న్లో మనం కాలుష్యాన్ని ఇస్తున్నాం, పర్యావరణాన్ని పాడు చేస్తున్నాం. ఈ పర్యావరణాన్ని పాడు చేయడం వల్ల ఎన్ని జరుగుతున్నాయంటే జరగాల్సిన అనర్థాలు అన్నీ కూడా మళ్ళీ ఎవరికి జరుగుతాయి? మళ్ళీ మనకే జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా పొల్యూషన్, వాటర్ పొల్యూషనే, ఎయిర్ పొల్యూషనే, ఫుడ్ కూడా పాయిజన్ అయిపోతుంది. ఈ ఫుడ్ ఎవరు తీసుకుంటారు? మళ్ళీ మనమే తీసుకుంటాం. ఆటోమేటిక్గా మనందరికీ కూడా ఇప్పుడు చూస్తుంటే చిన్న వయసులోనే క్యాన్సర్లు, బీపీ, షుగర్, అన్ని ఆరోగ్య సమస్యలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అవన్నీ మనందరికీ తెలుస్తున్నాయి. చిన్న చిన్న వయసులో క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తున్నాయి? Because మనం తినే ఫుడ్ పాయిజన్ అయిపోయింది కాబట్టి. ఎక్కడ చూసినా కెమికల్సే కదా. ఈ కెమికల్స్ అన్నీ భూమిలోకి వెళ్ళిపోతున్నాయి. ఆ కెమికల్స్ అన్నీ మన లోపలికి వెళ్తున్నాయి కాబట్టి అవి మనకి క్యాన్సర్లు కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, అన్ని ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి. కాబట్టి మెల్లిగా మనందరం కూడా మళ్ళీ ఆర్గానిక్ సైడ్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ కెమికల్స్ లేని లైఫ్ సైడ్ మనం వెళ్ళాల్సిన అవసరం ఎంత ఉంది, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పర్యావరణం మనకు అన్నీ ఇచ్చింది, మనం కూడా పర్యావరణానికి అన్నీ ఇవ్వాలి, లేకపోతే మనం కూడా లావ్ అయిపోతాం, ఒబెసిటీ పెరిగిపోతుంది. ఇవన్నిటికీ కారణాలు కూడా ఫుడ్ పాయిజనింగ్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నిటిని గమనించండి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.
తరువాత సిరివెన్నెల సొసైటీ వ్యవస్థాపకులు శ్రీ జనార్దన్ గారు మాట్లాడుతూ,
మనం చూస్తున్నాం ఈ గ్రౌండ్లో చాలా చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల మీద ఒక కొంగ కానీ, కాకి కానీ, పక్షి కానీ, చిలుక కానీ, పిచ్చుక కానీ, ఒక గద్ద కానీ, పావురం కానీ, గోరంక కానీ ఉందా? ఒక్క పక్షి ఉందా? మరి మన చిన్నప్పుడు ఉంటుండే కదా, విపరీతంగా పక్షులు ఉంటుండే, క్రిమి కీటకాలు ఉంటుండే, ఎన్నో రకాల జీవులు ఉంటుండే, తేనెటీగలు ఉంటుండే, ఎన్నో ఉంటుండే. మరి ఇప్పుడు ఒక్క పక్షి లేకుండా అయిపోయింది. పెరిగిపోతున్న కాలుష్యం వల్ల అవి కాలుష్యం తట్టుకోలేక అంతరించిపోయినాయి. ఇది మనం గ్రహించాలి. మరి మనం ఇదే విధంగా పొల్యూషన్ పెంచుకుంటూ పోతే, కాలుష్యాన్ని పెంచుకుంటూ పోతే, అడవులు నరికేసుకుంటూ పోతే, వాహనాలు పెంచుకుంటూ పోతే ఇంకో 30-40 సంవత్సరాల తర్వాత ఏ యుద్ధాలు అవసరం లేదు, అణుబాంబులు అవసరం లేదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనిషి కూడా భూమి మీద అంతరించిపోయే దశ వచ్చింది. 30-40 సంవత్సరాలు నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. మన పిల్లలు, మన వాళ్ళ పిల్లలు భూమి మీద బతకలేరు, ఉండలేరు. గాలి లేకపోతే, ఆక్సిజన్ లేకపోతే ఒక్క నిమిషం బతకలేము, ఒక్క నిమిషం బతకలేము. మనం గ్రహిస్తున్నామా? మరి ఆక్సిజన్ ఇచ్చేది ఎవరు? ఆక్సిజన్ ఇచ్చేది ఎవరు? చెట్టు. మన అమ్మ ఒకసారి కానీ మనల్ని వదిలేసింది, కానీ చెట్టు మాత్రం ప్రతి క్షణం మనల్ని బతికిస్తుంది. ఆ చెట్టు మనం ఎప్పుడైనా thanks చెప్పినామా? ఎప్పుడైనా thanks చెప్పినామా? Thanks అంటే ఏంటి? Thanks అంటే ఆ చెట్టుకు ఒక 10 చెట్లు నాటడము, మొక్కకు 10 మొక్కలు నాటడము. నాటుతున్నామా? 10 మొక్కలు నాటిన వాళ్ళే, 10 మొక్కలు కాపాడిన వాళ్ళే భూమి మీద ఉండండి, మిగతా వాళ్ళు భూమి మీద ఉండే ఛాన్స్ లేదు. నేను కరాఖండిగా చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను. వింటున్నావా? నేను 2,50,000 మొక్కలు నాటినాను. ఇప్పటికి 2,50,000 మొక్కలు నాటినాను. 4,50,000 సీడ్ బాల్స్ అడవిలో చల్లాను, ఒక 50 క్వింటాల విత్తనాలు చల్లినాను, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసినాను, నా జీవితాన్ని పర్యావరణానికి అంకితం చేసినాను. మరి మీరు అంతగా కాదు, 10 మొక్కలు నాటండి చాలు. అవునా? అంతే మనం ఈ భూమి సస్యశ్యామలంగా ఉంటుంది. మరి అందరికీ పచ్చని వందనాలు.
సీనియర్ సివిల్ జడ్జ్ మరియు సెక్రటరీ డిఎల్ఎస్ఏ నిజామాబాద్ శ్రీమతి పద్మావతి గారు మాట్లాడుతూ,
ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. ఎందుకంటే మనం మన వాతావరణాన్ని ఎలా కాపాడుకోవాలి, దానివల్ల నష్టాలు కాపాడుకోకపోతే మనిషి మనుగడకు విలువ లేదు అనేటువంటి విషయాన్ని చాలా బాగా అందరూ చెప్పారు. అయితే మన జనతా గ్యారేజ్ సినిమా చూస్తుంటారు కదా పిల్లలు, నేను కూడా సినిమాలు చూస్తాను. అయితే ఒక్కొక్క పిక్చర్లో ఒక్కొక్కటి హైలైట్ చేస్తుంటారు. అందులో ఒక డైలాగ్ నాకు చాలా బాగా నచ్చింది, ఎన్టీఆర్ డైలాగు. అంటే ఏమంటారంటే, ఈ ప్రపంచంలో మనం మనుషులం గెస్ట్ మాత్రమే, ప్రకృతిని టచ్ చేసేది మన అధికారం మనకు లేదు. ప్రకృతి మనం పుట్టక ముందు ఉంటుంది, మనం చచ్చిపోయే కూడా ఉంటుంది. ప్రకృతి మనతో పాటు ఏం అంతరించిపోదు. మనము ఒక 60 years 70 years బతుకుతాం, కానీ ఒక చెట్టు మనకంటే ముందే పుట్టు ఉంటుంది, మనం చచ్చిపోయి కూడా బతికే ఉంటుంది.
ఉదాహరణకి ఇప్పుడు చినార్ చెట్లని మనం కాశ్మీర్ వైపు మనం వెళ్ళినప్పుడు చూసాము. అవి దాదాపు 400-500 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న చెట్లు ఉన్నాయి. అంటే అంత లాంగ్ లివ్ ట్రీస్ అనమాట అవి. అంటే దీని అర్థం ఏంటి? మన ఆయువే చిన్నది, ప్రకృతి ఆయువు చాలా పెద్దది. అవి వాటంతటా అవి బతకగలుగుతాయి. మనం ఏం చేస్తున్నాము? మన బ్రతుకు కోసము మధ్యలో వచ్చేసి మన అవసరాల కోసం వాటిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాము. అయితే ఇది ప్రకృతి విలయాలకి సారు వాళ్ళు చెప్పారు, ఇలా చెట్లు కొట్టేయడం వల్ల ఉష్ణోగ్రతలు పెరిగిపోయి కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోయి తర్వాత మనకి మనమే అపాయం కలగజేసుకుంటున్నాము. కొంతమందికి అవేర్నెస్ ఉంటుంది, కొంతమందికి అవేర్నెస్ ఉండదు. ఇవన్నీ మన తరపు నుంచి మనం చేయగలిగిన చిన్న చిన్నవే, కానీ ఫలితం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మంది చేయడం వలన వేస్టేజ్ తగ్గి దాన్ని 10 మందికి ఉపయోగపడేటట్టుగా మనం వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఏంటంటే ఈ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రతి సంవత్సరము జూన్ 5వ తారీఖున అందరూ కూడా మీటింగులు పెడుతున్నాము, తర్వాత పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్తున్నాము. కానీ ఇంప్లిమెంటేషన్ అనేది ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే మన భారతదేశం భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటుంది కాబట్టి మనకి చెట్లు పెంచుకోవడం పెద్ద ప్రాబ్లం కాదు. కొన్ని చలి ప్రదేశాల్లో చెట్లు కూడా పెరగవు, కానీ మనకేంటంటే వర్షపాతము ఉంది, ఉష్ణోగ్రత ఉంది, కాబట్టి చెట్లు పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎట్లాంటి ఏరియాలో చెట్లు పెట్టినా కూడా 75% అంతా పెంచుకునే స్కోప్ ఉంది ఇండియాకి. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకొని మనమంతా కూడా 30% ఫారెస్ట్ ఉండాలనేది నియమం ఉన్నది, దాన్ని రీచ్ కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ విషయాలన్నీ కొంచెం అర్థం చేసుకొని మీ ఇంట్లో కూడా ఫ్యాన్లు, లైట్లు, ట్యాప్లు ఇట్లా ఈవెన్ ఫోన్ కూడా అవసరమైనప్పుడే వాడండి, అన్నెసరీగా వాడాల్సిన అవసరం లేదు. దాని యొక్క పర్పస్ తెలుసుకొని ఎంతవరకు యూస్ఫుల్ మనకి అనేది తెలుసుకొని వాడండి. ఓకేనమ్మా, thank you.
కార్యక్రమంలో చివరిగా పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలలో విజేతలకు బహుమతుల ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి అధికారులు, సిబ్బంది, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్రతినిధులు, అటవీశాఖ అధికారులు, సిబ్బంది, నిజామాబాద్ ఐఎంఏ ప్రతినిధులు, సామాజిక సేవా కార్యకర్తలు, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థులు, ప్రజలు, మీడియా మిత్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.